జై శ్రీరామ. మందర ప్రతీకారానికి కారణము. కైక తండ్రి కేకేయ రాజు ఒకరోజు వేటకు వెళ్ళి ఒక మగజింకను చంపాడు. ఆడజింక కలత చెంది తన తల్లి అయిన జింకకి చెప్పింది. తల్లి జింక కేకేయరాజు దగ్గరకు వెళ్ళి, రాజా, నువ్వు నా అల్లుడు మరణానికి కారణమయ్యావు కాబట్టి నేను నీ అల్లుడు దశరథ మహారాజు మరణానికి కారణము అవుతాను అని చెప్పి ప్రాణాలు విడిచింది. ఆ జింకయే మందరగా జన్మించి కైకకి దాసీగా వచ్చి దశరథ మహారాజు మరణానికి కారణమైనది మందర. శ్రీరాముడికి పట్టాభిషేకము చేయవద్దని మందర కైకకి చెడుగా చెప్పడము, ఆ మాటలు విన్న కైక కుమారుడు భరతుడికి పట్టాభిషేకము చెయ్యమనడము, కైకకి ఇచ్చిన వరాన్ని నెరవేర్చకపోతే తనకు అపకీర్తి వస్తుందని తండ్రి దశరథుడు హృదయ ఆవేదన గ్రహించి శ్రీరాముడు అరణ్యవాసానికి బయలుదేరడము, కౌసల్య శోకించడము, రాజ్యమంతా అల్లకల్లోలముగా ఉన్నప్పుడు లక్ష్మణుడు భార్య ఊర్మిళ మాత్రము ప్రశాంతంగా శ్రీరామ పట్టాభిషేకము చిత్రాన్ని గీయడములో నిమగ్నమై ఉన్నది. లక్ష్మణుడు వచ్చి విషయమంతా ఊర్మిళకు చెప్పి సీతారాముడితో నేను కూడా అరణ్యానికి వెళుతున్నాను అని చెప్పాడు లక్ష్మణుడు. అప్పుడు ఊర్మిళ, నేను కూడా మీతో వస్తే సీతారాములను సేవించడములో మీకు ఆటంకము కలిగించిన దానిని అవుతాను, కనుక మీరు వెళ్ళి సీతారాములను ఏకనిష్టతో సేవించండి అని ప్రశాంతముగా చెప్పింది. ఎవరైనా ఒక విషయము మనకు చెప్పినప్పుడు దానిలోని సత్యాసత్యాలను తెలుసుకోకుండా ఒక నిర్ణయానికి రాకూడదు. అలా చేస్తే కైకల జీవితాంతరము దుఃఖించవలసి వస్తుంది. శ్రీరాముడు ఉన్న చోట శ్రీరాముడితో ఉన్నవారు ఎప్పుడూ ఆనందంగానే ఉన్నారు. శ్రీరాముడికి దూరమైన వారు, శ్రీరాముడిని దూరము చేసుకున్నవారు మాత్రము దుఃఖాన్ని అనుభవించారు. ఎప్పుడైతే శ్రీరాముడు అయోధ్యను వదిలి వెళ్ళిపోయాడో అప్పుడది అరణ్యమైనది. శ్రీరాముడిని దూరము చేసుకున్న దశరథుడి జీవితము దుఃఖమైనది. శ్రీరాముడున్న అరణ్యము మాత్రము పశుపక్షాదులు పూలవనాలు ఆనందమయ్యాయి. శ్రీరాముడు సన్నిధిలో సీతాలక్ష్మణుడు, ఋషులు మునులు ఆనందాన్ని పొందారు. మందర వక్రబుద్ధి వలన దశరథ మహారాజు ప్రాణాలు కోల్పోయాడు. జై శ్రీరామ.